నలభై ఆరేళ్ల సుదీర్ఘ విరామం తరువాత ఒడిస్సాలోని పూరి జగన్నాథుని ఆలయంలో ఉన్నటువంటి రత్న భాండాగారం రహస్య ద్వారాలను జూలై పద్నాలుగో తేదీన తెరవబోతున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ రత్న భాండాగారం యొక్క రహస్యం ఏంటి అనేది మనం చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తుశాస్త్ర నిపుణులు జేఎస్ శాస్త్రి గారు మనతో ఉన్నారు. గురుగారు నమస్తే. గురుగారు
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
గురుగారు నలభై ఆరు సంవత్సరాల సుదీర్ఘ విరామం తరువాత ఒడిస్సాలో ఉన్నటువంటి పూరి జగన్నాథుని ఆలయంలో ఉన్న రత్న భాండాగారం యొక్క రహస్య ద్వారాలను జూలై పద్నాలుగవ తేదీన తెరవబోతూ ఉన్నారు. అసలు ఈ రత్న భాండాగారం యొక్క రహస్యం ఏంటి అంటే ఏం చెప్తారు గురుగారు?
అన్న, ఇప్పుడు ఈ పూరి జగన్నాథుడు మనకు లోగడ జరిగిన ఆదివారం రోజే జగన్నాథ రథయాత్ర ప్రారంభమైంది. ఆషాఢ మాసంలో మొదటిగా వచ్చేటువంటిది ఆషాఢ శుద్ధ విధియ రోజు. ఈ యొక్క జగన్నాథుడి యొక్క విశేషాన్ని చూసినట్టయితే మనము సాక్షాత్తు నారాయణమూర్తి ప్రకటితమైనటువంటి తూర్పు ప్రాంతంలో ఈ యొక్క జగన్నాథుడి స్వరూపంలో కృష్ణుడు కలియుగంలో మనకు జగన్నాథుడుగా ఉన్నాడు స్వామి. బలభద్రుడు, సుభద్ర అనే మూడు విగ్రహాలు ఒక దేవదారు వృక్షంలో దాని యొక్క పరిమాణంతో దాన్ని తీసి ఆ విగ్రహాల్ని పూర్తి చేశారు. అంటే ఇప్పుడు కాలమానంలో ఎట్లయితే విగ్రహాలు ఉన్నాయో స్వామివారి గుళ్ళో ఆ విధంగా పూర్తి చేశారు. ఇక్కడ ఉన్నటువంటి రహస్యం ఏంటి ఈ పూరి జగన్నాథుడు అంటే, శంకరాచార్యులు కూడా మనకి పూరి జగన్నాథుడు తూర్పు ప్రాంతం అయినటువంటి పీఠంగా చెప్పబడింది. మనకి శంకరాచార్యులు కూడా ఇదే చెప్పి నిర్దేశించారు. విష్ణుమూర్తిని కూడా స్థితికారకుడు కాబట్టి విష్ణుమూర్తి స్వరూపాన్ని కూడా ఆరాధన చేయాలి, పంచమ పంచాయతన స్వరూపం. కానీ ఇక్కడ ఉన్నటువంటి విశేషం ఏంటంటే ఈ జగన్నాథుడికి మీరు అన్నీ కూడా ఇదివరకు ఉన్నటువంటి సంఘటనలు కూడా చూసుంటారు. లోగడ జరిగిన సంఘటనలు, ఆ ద్వారాలు తెరిచేటప్పుడు ఏం జరిగింది, తెరిచిన తర్వాత దాన్ని ఎన్ని ఎన్ని రోజులైతే తెరుద్దామని మళ్ళీ సంవత్సరం కూడా తెరిచారు, కానీ ఏది తెరవకు తెర తెరవకుండా వెళ్ళిపోవడము, ఇటువంటివన్నీ కూడా సంఘటనలు జరిగాయి. మరి ఇప్పుడు కూడా ఆ రత్న భాండాగారంలో ఏముంది అనేది అందరికీ కూడా ఒక అంతులేని రహస్యంగా మిగిలింది. ఈ రహస్యాన్ని ఛేదించడం కోసం జూలై పద్నాలుగవ తేదీన ఒక సభ్యుల కమిటీ ఏర్పాటు చేసి
ఉన్నత స్థాయి కమిటీ ఆదేశాల మేరకే ఇప్పుడు ఒడిశా ప్రభుత్వం కూడా
తెరుస్తున్నారు.
అయితే దీనిలో ఉన్నటువంటి రహస్యం ఏంటంటే ముందు ముందుగా మనం తెలుసుకోవాల్సిందంటే ఇక్కడ కృష్ణుడి యొక్క స్వరూపాన్ని ఏ విధంగా మనం అక్కడ వాళ్ళు ఆరాధన చేస్తూ స్వామిని ఎలా రక్షిస్తున్నారు అనేది ప్రధానంగా చూడాలి.
గురుగారు.
ఎందుకంటే ఇదివరకు కాలంలో కూడా తెరిచే తెరిచే ప్రయత్నం చేసినా కూడా ఒక్కసారి మాత్రం లెక్కింపు జరిగింది దీని గురించి. తర్వాత ఇంకా ఎన్ని సంవత్సరాలు తెరిచే తెరిచే ప్రయత్నం చేసినా లెక్కింపు మాత్రం జరగలేదు, అక్కడికి ఆగిపోయింది అది.
అవును.
ఓసారి తాళం చేతులు పోవడమనో ఇంకోటి ఏవో సంఘటనలు జరుగుతూ ఉన్నాయి.
JS Shastri గారు, అసలు ఈ తాళం చెవి ఎక్కడ మిస్ అయింది, ఎలా మిస్ అయింది?
అంటే ఇక్కడ ఈ తాళం చేయి గురించి మనం చూసినట్లయితే గుడిలోనే ఉంటాయి. ఎందుకంటే ఏదైనా కూడా గుడికి సంబంధించి ప్రాంగణం, ఆ మందిరానికి సంబంధించిన ప్రాంగణానికి సంబంధించిన అన్ని కూడా తాళం చేతులు అన్నీ అక్కడే ఉంటాయి. దీనిలో కూడా ఈ తాళం చేయి ఏంటంటే అక్కడ మీరు చూసుంటారు, బ్రహ్మ సంబంధించి ఒక ద్వారం ఉంటుందని అన్నారు లోపల. ఆ ద్వారానికి సంబంధించిన తాళం చేతులు కూడా అక్కడే ఉంటాయి. అంటే అది ప్రతి వీరు ఏదైతే కళేబర యాత్ర జరుగుతుందో ఆ కళేబర యాత్ర జరిగిన తర్వాత ఆ జరిగే ముందర ఈ యొక్క ద్వారాన్ని తెరిచి ఎంబటే మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి స్వామిని మళ్ళీ అది మూసేస్తారు ఆ ద్వారం. ఆ పక్కనే ఉంటాయి ఈ రెండు ఏవైతే ఉన్నాయో, ఒక లోతైనటువంటి గది ఒకటి ఉంటుంది, లోపల ఉన్నటువంటి గది. అంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటేనండి, తెలుసుకునే విషయాలు ఏంటంటే మనకు మిర్రర్ ఆబ్జెక్ట్ అని ఒకటి మీరు చూసే ఉంటారు. ఒక ఫోటో ఫ్రేమ్ని రెండు విధాలుగా చూసుకునే పద్ధతి విధానం.
అవును.
అంటే ఇక్కడ కూడా ఇదే తాలూకు మందిరాన్ని ఇన్డెప్త్ అంటే లోపల కూడా ఉంది అని చెప్పి చెప్తున్నారు. రహస్యం అదే ఉందని. అంటే ఈ గుడి ఎంత పరిమాణంలో ఎంత ఎత్తులో ఉందో అంతే ఎత్తు ఉన్నటువంటి గుడి మందిరం కూడా లోతుగా కూడా ఉంది, మందిరాలు లోపల ఉన్నాయని చెప్పి అంటున్నారు. అంటే అదొక శిల్పకళ, అప్పుడు కట్టినటువంటి శిల్పకళ చాతుర్యం, వాళ్ళు కట్టినటువంటి కట్టడాలను బట్టి ఉంటుంది అది. ఈ యొక్క కట్టడాన్ని మనం ఏదైతే చూస్తున్నామో ఇప్పుడు లోతైన గది ఒకటేమో స్వామివారికి ఆభరణాలు ఉండేటువంటి గది. ఆభరణాలు ఉండే గది మాత్రం ప్రతిరోజు తెరుస్తారు, ప్రతిరోజు మళ్ళీ స్వామికి వేస్తుంటారు, మళ్ళీ పెడతారు. ఇలా మనకు ఆ భాండాగారంగా ఉంటుంది మన బంగారంకు సంబంధించి. అట్లాగే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ భాండాగారం ఏదైతే చూసామో ఇక్కడ ఏమి ఉంటాయి అనేది అందరికీ అంతులేని రహస్యంగా ఉంది. అప్పుడు మరి చాలా ఉన్నాయి, మనకు త్రివేంద్రం కూడా జరిగింది, అది లోగడ కూడా, దానిలో కూడా ఇదే సర్పానికి సంబంధించినటువంటి తాళం చేతులు ఉండి అవి తీయడం భయంగా ఉండడము.
అవును.
దానికి పరిమా
అంటే కేరళ ఉన్న కేరళలో ఉన్నటువంటి అనంత పద్మనాభ స్వామి నీలమాలిగల్లో కూడా తవ్వే కొద్దీ బంగారం కానీ, అలాగే అక్కడ ఉన్నటువంటి రాసులు అంటే బంగారం అయితేనేమి, రత్నాలు, వైఢూర్యాలు, వజ్రాలు, ఇలా రాసుల కొద్దీ తవ్వే కొద్దీ వస్తూ ఉన్నాయి. కానీ ఆరవ నేలమాలిగను అక్కడ నాగబంధనం ఉంది, సో ఆ గదిని తెరవలేము అంటూ కొంతమంది చెప్పినటువంటి నేపథ్యంలో
ఇది ఇక్కడ కూడా మనం ఇంకో విషయాన్ని గ్రహిస్తే పూరి జగన్నాథుడు గుడిలో కూడా ఏం జరిగింది అని అంటే ఎప్పుడైతే ఈ తర్వాత సంఘటనలు జరిగినటువంటి పరిస్థితిని చూస్తే కనుక మరి ఇప్పుడు వాళ్ళకి ఏదో మనకు ఒక కీ దొరికిందని చెప్పంటున్నారు, దానికి సంబంధించి
డూప్లికేట్ కీ ఏదో ఉందంటున్నారు.
డూప్లికేట్ కీ దొరికింది, దాన్ని బట్టి తీసి మేము చేస్తామని అంటున్నారు. కానీ ఇప్పుడు జరిగిన సంఘటన ఒకటి ఏదైతే జరిగిందో మనం ఆ యొక్క జగన్నాథ రథయాత్రలోనే చిన్న అపశృతి చోటు చేసుకుందని చెప్పంటున్నారు. ఏంటంటే ఆ బలభద్రుడి యొక్క విగ్రహాన్ని సేవాయతులు అది పడింది, వాళ్ళ మీద పడిందని చెప్పి. అంటే జగన్నాటకం ఏదైతే నడుస్తుందో, మన జగన్నాథ నాటకం అంటాం కదా, ఈ జగన్నాటకంలో ఇదొక పరిమాణం, అంటే ఇంకా దానికి సమయం ఉంది తెరుచుకోవటానికి, ఇది కరెక్ట్ సమయం కాదు అని చెప్పి ఆయన సూచిస్తున్నాడని ఒక అభిప్రాయానికి రావాలి ఇక్కడ.
ఓకే.
ఎందుకంటే స్వామి స్వయంగా ఇటువంటి సంఘటనలు ఇప్పటివరకు ఎప్పుడూ జరగలేదని చెప్పి అంటున్నారు అక్కడ. ఇదే ప్రధానంగా ఇప్పుడు జరిగిందని. ఇది జరిగినప్పుడు అంటే వాళ్ళు ఒక నిర్ణయాన్ని తీసుకోవడానికి ఇంకా సమయం ఉంది, ఇప్పుడు తెరవకూడదు అని చెప్పి స్వామి స్వయంగా చెబుతున్నాడు ఇక్కడ బలభద్రుడి విగ్రహం పట్టడంతో.
JS Shastri గారు, అసలు రత్న భాండాగారం యొక్క రహస్య ద్వారాలు తెరవకూడదు అని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారని, అందులో భాగంగానే ఈరోజు అసలు పూరి జగన్నాథుని యొక్క రథయాత్రలో ఇటువంటి అపశృతి చోటు చేసుకుంది అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి?
అంటే దీనిలోనంటే ఇప్పుడు ఇది ఇంకోటి, ఇది దేవుడికి సంబంధించినటువంటి విషయం. దీనిలో ఇప్పుడు మనం చూసినట్టయితే గవర్నమెంట్ మారటంతో గవర్నమెంట్ మేమంతా కూడా స్వామికి అన్ని విధాలుగా అన్ని కార్యక్రమాలు చేస్తాము, ఆ స్వామికి అవి ఉంటాయి, మేము దాన్ని ముట్టుకోము, రక్షణ మేము దానికి ఏర్పాటు చేస్తాము అని అంటున్నారు. గవర్నమెంట్ కూడా ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ కూడా రక్షణ చేస్తాం వాటికి అని అంటున్నారు. కానీ రక్షణ అనేది స్వామి స్వయంగా చేసుకున్నాడు. ఇప్పటివరకు ఆ తాళం చేతులు దొరకకుండా దాని సంఘటనల ద్వారానే మనం చూస్తూనే ఉన్నాం. వీళ్ళు రక్షణ మళ్ళీ చేస్తూ ఉంటున్నారు, కానీ అది ఎంతవరకు చేస్తారు అనేది కాబట్టి స్వామే స్వయంగా ఇటువంటివన్నీ ఏర్పాటు చేస్తూ సంఘటనల ద్వారా దాన్ని తెరవకుండా ఉండడానికని, అంటే అది తెలిస్తే కూడా అనేకమైనటువంటి విపరీతాలు జరిగే అవకాశం ఉందని కూడా మనకు తెలియజేయబడుతుంది.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే దీనిలో ప్రస్తుతం మనం కొంతవరకు వర్తమానంలో అంటే భూ భూతానికి వెళ్ళాలి, అంటే ఉగాది సంవత్సరాబ్ద ఫలితాల గురించి మనం చర్చించుకోవాలి కొద్దిగా. ఎందుకంటే ఇక్కడ కూడా గురు గురుకుజులు అనేటువంటి వాళ్ళు కలిసి ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుత కాలం మన గ్రహస్థితి చూసుకున్నట్లయితే వృషభ రాశిలో ఉన్నారు వీళ్ళిద్దరు కూడా గురుకుజులు. ఈ సంఘటన మనం ఇక్కడ కూడా బేరీజ్ వేసుకోవడానికి ఉంటాయి, గ్రహ పరిస్థితులను బట్టి కూడా ఆధారంగా ఉంటాయి, కొన్ని విపరీతాలు జరిగే చర్యలకు అవకాశం ఉంటుంది ఆ ప్రాంతం అంతా కూడా. అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏదైతే ఆ నెల పూరి జగన్నాథుడి యొక్క గుళ్ళో రత్న భాండాగారం తీస్తే అందులో ఏముంటాయంటే మామూలుగా కృష్ణ కృష్ణదేవరాయల కాలం కానీ రాజుల కాలంలో కానీ అనేక కాలాలు వాళ్ళ యొక్క స్వామికి అర్పణ చేసే కైంకర్యంగా అనేకమైనటువంటి కెంపులు కానీ రత్నాలు కానీ మరకత మాణిక్యాలు కానీ వజ్రవైడూర్యాదులు కానీ అనేక రాసులు పోసి స్వామికి అలంకరణ చేయటము అటువంటివన్నీ వాళ్ళు కైంకర్యంగా చేశారు. మనం చాలా టెంపుల్స్లో కూడా చూసుంటాం బయట కూడా. అట్లానే ఇక్కడ కూడా స్వామికి అనేకం చేసి ఉంటారు. అవే నెల అదే మనకు ఈ యొక్క ద్వారాల్లో రత్న భాండాగారంలో ఉన్నాయి. వీటిని తెరిచి ఈ సంపదని, ఈ ఏదైతే సంపద స్వామి పెట్టుకున్నాడో ఆ సంపదని ఏమన్నా దాని ఇబ్బందికి గురి అవుతుందేమోనని ఈ యొక్క కాలం ఏదైతే యుగం ఏదైతే ఉందో ఈ కలియుగంలో మనకు ఆ సంపదని మళ్ళీ మనం పట్టుకోగలుగుతామా అనేది ఒక అంతు చిక్కని రహస్యంగా కూడా మిగిలింది. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో ప్రతిదీ కూడా మనం చూస్తూనే ఉన్నాం.
ఇప్పుడు ఈ రత్న భాండాగారంలో ఎన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి సంపద ఉండే అవకాశం ఉందంటారు గురుగారు?
అంటే ఉదాహరణ ఒక లెక్క చెబుతానండి మీకు. ఉదాహరణకి రెండు వేల సంవత్సరంలో బంగారం ధర మనకు తులం ఎంత ఉందండి? రెండు వేల సంవత్సరాల తులం బంగారం మనకి రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు మించి అయితే లేదు తులం బంగారం అప్పట్లో రెండున్నర నుంచి మూడు వేల మధ్యలో ఉండి ఉంటుంది. ఇప్పుడు బంగారం రేట్ ఎంత ఉందండి? డెబ్బై రెండు వేలు. అంటే రాజుల కాలంలో మేలిమైనటువంటి రాళ్ళు, మేలిమైనటువంటి బంగారం, మేలిమైన వజ్ర వైఢూర్యాదులు ఉంటాయి. ఇప్పుడు కాలంలో అంత మేలిమైనటువంటి వస్తువులు కానీ అంత రహ ఆ యొక్క మళ్ళీ అటువంటి మనకు విలువైనటువంటి సంపద అనేది దొరకదు. ఇప్పటికే మన సంపదను దోచుకొని చాలా దేశాల్లో మన సంపదలు ఉన్నాయి. మన తెలియకుండా విద్యలు అట్లే పోయినాయి, సంపదలు కూడా అట్లనే పోయినాయి. కానీ ఉన్న సంపద కూడా మనం మనం జాగ్రత్తగా పరుచుకోవాలి. మన రాబోయే తరాలకి ఆ యొక్క క్షేత్ర మహత్యాలు తెలియాలి అంటే తెలియాలి అని అంటే ఇటువంటివి ఉండడమే శ్రేయస్కరము.